Hello friends, welcome to CVK Railways. Hubli నుంచి వయా గుంతకల్లు, నంద్యాల, గుంటూరు, విజయవాడ, విజయనగరం, భువనేశ్వర్, ఖరగ్పూర్, మాల్డా టౌన్ మీదుగా కతిహార్కి ఒక స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేస్తున్నారు. ఈ వీడియో వచ్చి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07325 Hubli Katihar special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి హుబ్లీ నుంచి కతిహార్ వెళ్ళేటప్పుడు April 9, 16, 23, 30వ తేదీలలో అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ హుబ్లీలో మనకి బుధవారం మధ్యాహ్నం 3:15 అయితే బయలుదేరుతుంది. కతిహార్కు వచ్చేసి శుక్రవారం 1 గంటకైతే చేరుకుంటుంది మధ్యాహ్నం. మధ్యలో మనకి ప్రధానంగా గుంతకల్కి రాత్రి 7:40, నంద్యాలకి రాత్రి 10:30, విజయవాడకి ఉదయం 5 గంటలకి, విజయనగరంకి మధ్యాహ్నం 12:10, ఖరగ్పూర్కి అర్ధరాత్రి 1:30 అయితే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number 07326 Katihar Hubli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కతిహార్ నుంచి హుబ్లీ వెళ్ళేటప్పుడు April 12, 19, 26 మరియు మే 3వ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ మనకి కతిహార్లో శనివారం మధ్యాహ్నం 2:30 బయలుదేరుతుంది. హుబ్లీకి వచ్చేసి సోమవారం ఉదయం 10:50 అయితే చేరుకుంటుంది. మధ్యలో ఖరగ్పూర్కి వచ్చేసి మనకి అర్ధరాత్రి 2 గంటలకి, అలాగే విజయనగరంకి వచ్చేసి మధ్యాహ్నం 1:50, విజయవాడకి రాత్రి 8:05, నంద్యాలకి అర్ధరాత్రి 2:10, గుంతకల్కి ఉదయం 4:30 అయితే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి గదగ్, కొప్పల్, హొస్పేట, తోరణగల్లు, బళ్ళారి, గుంతకల్, డోన్, నంద్యాల, దిగువమెట్ట, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, దువ్వాడ, కొత్తవలస, విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాస, బ్రహ్ంపూర్, ఖుర్దా రోడ్, భువనేశ్వర్, కటక్, భద్రక్, బాలేశ్వర్, ఖరగ్పూర్, బదనగుప్ప, డాంకుని, బోల్పూర్ శాంతినికేతన్, రాంపూర్హాట్, మాల్డా టౌన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ Composition విషయానికి వస్తే మనకి 2 సెకండ్ ఏసీ, 16 థర్డ్ ఏసీ మరియు 2 SLRD, మొత్తం 20 LHB కోచ్లు అయితే నడుస్తుంది అనమాట. సో ఇదే ట్రైనే కాకుండా మనకి ట్రైన్ నెంబర్ 0655906560 SMVT Bengaluru Narangi SMVT Bengaluru special express via Renigunta, Ongole, Duvvada, Cuttack. So ఈ ట్రైన్ కూడా మనకి ప్రత్యేకంగా అయితే నడుపుతున్నారు. సో ఈ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో అయితే నేను పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చూడండి. సో ఇది ఫ్రెండ్స్ హుబ్లీ కతిహార్ మధ్య వయా గుంతకల్లు, డోన్, నంద్యాల, గుంటూరు, విజయవాడ, దువ్వాడ, విజయనగరం మీదుగా నడుపుతున్న ప్రత్యేక రైలు. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.